హలో అండి, వచ్చేసేయండి మీకోసం కట్టెల పొయ్యి మీద. చూసారా బిర్యానీ ఏ విధంగా రెడీ చేస్తున్నాము? ఎమ్మి ఎమ్మి బిర్యానీ అండి. మసాలా అయితే ఏగిపోతుంది, కానీ ఎప్పుడెప్పుడు తినాలని ఆలోచన మాత్రం వీడియో చూస్తున్న వారిలో ఖచ్చితంగా ఉంటుంది. సో వచ్చేసేయండి మరి. బిర్యానీ ఇలా కట్టెల మీద పొయ్యి మీద చేసుకొని తింటే మాకైతే చాలా ఇష్టం అండి. మేము ఎప్పుడు ఇలా పల్లెకి వచ్చినా కూడా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం ఇదే విధంగా మేము కట్టెల పొయ్యి మీదనే చికెన్ కర్రీ అలాగే రైస్ చేసుకొని తింటాము. నేనేమో ఒక పక్క వంట చేస్తున్నాను, మా పిల్లలందరూ కూడా ఎప్పుడెప్పుడు తినాలని ఆశతో ఎదురు చూస్తున్నారు. చూస్తూ ఉండండి మరి. కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి ఫుడ్. అలాగే మన పూర్వీకులు కూడా చాలామంది కట్టెల పొయ్యి మీద వండుకొని తినేవాళ్ళు. ఎందుకంటే ఆ కాలంలో ఎవరికి షుగర్లు కానీ బీపీస్ కానీ ఎలాంటివి వచ్చేవి కాదు. ఇప్పుడు మనమైతే అలా కాదండి, ఎప్పుడు గ్యాస్ స్టవ్ పైన చేసేస్తూ ఉంటాం కదా. నో నో అసలు ఆ టేస్ట్ వేరే వేరు. మా పిల్లలైతే ఎప్పుడు వాళ్ళకి బిర్యానీ చేసినా కూడా ఖచ్చితంగా కూడా ఇదే విధంగా కట్టెల పొయ్యి మీదే తినాలంటారు. మరి తప్పదు కదా వాళ్ళ కోసం మనం చేయడం, పిల్లల ఆశల్ని నెరవేర్చడం మన తల్లిదండ్రుల యొక్క బాధ్యత. చూస్తూ ఉండండి మరి ఎలా ఉంది, చాలా కలర్ఫుల్గా ఉంది అనుకుంటున్నారా? ఇందులో ఫుడ్ కలర్స్ అయితే ఏమీ లేవండి, అన్నీ కూడా రోట్లో దంచిన మసాలాలే ఇవన్నీ. చూసారా, తగినంత ఉప్పు వేస్తున్నాం. మా పిల్లలు త్వరగా చేసేసేయండి అంటున్నారు. మరి చూసారా ఎలా ఉందో, పొంగిపోతుంది. మరి వండేసేయండి వండేసేయండి అంటున్నారు. అందులో రైస్ చూడండి, నానబెట్టుకున్న రైస్ని వేస్తున్నాను. మరి మా ఫ్యామిలీ మెంబర్స్ అందరి కోసం అండి ఇది, ఓకేనా? చాలా ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు మా పిల్లలు అయితే. త్వరగా వండేసేయి అని కొందరు, ఎప్పుడెప్పుడు తిన్నామని కొందరు వెయిట్ చేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. అందరి కోసం ఇలాగా మా ఇంట్లో ఒక చిన్న బర్త్డే అనమాట. మా పాపది బర్త్డే టుడే. సో పాప కోసము మేమందరం గ్యాదర్ అవుతున్నాం కదా, అందుకే ఇలా కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటున్నాం. చూసారా, నేనేమో అక్కడ రైస్ వేస్తున్నాను లేదో, మా పిల్లలు వంట చేయడానికి కూడా రెడీ అనమాట. చిన్న పిల్లలు కూడా వంటకి సిద్ధమవుతున్నారు. పల్లె పిల్లలు చాలా యాక్టివ్గా ఉంటారండి. మరి పిల్లలకి చదువుతో పాటు అన్ని నైపుణ్యాలు మనము నేర్పించాలి ఫ్రెండ్స్. చూసారా వండుతుంటే ఎలా ఉందో, బాబాబా super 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 taste అండి. మరి మీకు కూడా ఇష్టమేనా లేదా? మీరు కూడా ఇదే విధంగా చేసుకొని తింటారా? కామెంట్ మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా? కట్టెల పొయ్యి మీద చేసుకొని తింటే ఆ టేస్టే వేరండి. మరి బిర్యానీకి అసలు టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుందంటే కట్టెల పొయ్యి మీద చేస్తేనే టేస్ట్ మరి. అలాగే బిర్యానీలోకి నెక్స్ట్ మా పిల్లలు కర్రీ అయిపోయిందా చూడమ్మా చూడు తినాలని అంటున్నారు. మరి ఎట్టకేలకి రైస్ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్.
ఇంకా నెక్స్ట్ మనం ఈ గార్నిష్ కోసము అలాగా పుదీనా కొత్తిమీర వేసుకుంటున్నాను. ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నాకైతే చాలా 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 ఇష్టం ఫ్లేవర్, మరి చాలా బాగుంటుంది మరి ఫ్రెండ్స్, ఓకేనా? చూసారా, పిల్లల కోసమని నైట్ టైం కూడా మనము అదే విధంగా వంట చేస్తున్నాము. అలాగే చికెన్ కర్రీ చేస్తున్నాం. చూసారా, ఇక్కడ మా నాన్నగారండి, మా నాన్నగారు కూడా ఇక్కడ ఫుడ్ కర్రీస్లో చేయడంలో నాకు కూడా హెల్ప్ చేస్తున్నారు. అలా తల్లిదండ్రులతో కలిసి మనం ఎంతమందిని ఇలా ఎంతమంది మనం హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తున్నాము చూడండి. మరి ప్రతి తల్లిదండ్రులు కూడా పెద్ద వయసు అయినప్పటికీ కూడా పిల్లల విషయంలో ఇలాగే ఉండాలి. చూడండి మా నాన్నగారు, నేను ఒక సైడ్ కొంచెం లైటింగ్ తక్కువ ఉన్నా కూడా మా బాబు లైట్ వేస్తూ మా నాన్నగారు మసాలాలు ఏ విధంగా నాకు హెల్ప్ చేస్తున్నాడు చూసారా ఫ్రెండ్స్. చూసారా, మా బాబు అంటున్నాడు, తాత నువ్వు చాలా టేస్ట్గా చేస్తావు అని మా నాన్నతో సరదా సరదాగా అలా మాట్లాడుతున్నారు. చూసారా ఫ్రెండ్స్, మసాలాలు ఏ విధంగా వేస్తున్నారు. మా నాన్నగారు కూడా వంట కొంచెం చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. చికెన్ కర్రీ అయితే ఎమ్మి ఎమ్మిగా చేస్తారు మరి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా, చికెన్ కట్టెల పొయ్యి మీదనే అంట మరి వేస్తున్నాం. సో వాళ్ళేమో ఇంత చీకట్లో ఎందుకు చేస్తున్నాను అంటే పిల్లలేమో కట్టెల పొయ్యి మీదే కావాలంటున్నారు, గ్యాస్ స్టవ్ పైన అయితే వద్దు అంటున్నారు. సో అందుకే ఒక పక్క టార్చ్ లైట్ వేసుకుని వారి కోసం మరి చికెన్ని మన రైస్ని చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎట్టకేలకి రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా తినడానికి మా వాళ్ళంతా రెడీగా ఉన్నారు ఫ్రెండ్స్. వాళ్ళందరి కోసం చూడండి మరి చికెన్, పెరుగు చట్నీ, అలాగే రైస్ రెడీ అయిపోయింది, తింటున్నారు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కూర్చొని చూడండి ఎలా తింటున్నారో. మరి అలా ఫ్యామిలీతో కలిసి తింటే ఆ సంతోషం వచ్చే సంతోషమే వేరు. మేమైతే ఎప్పటికీ కూడా ఎప్పుడు గ్యాదర్ అయినా కూడా మేము ఇలాగే తింటాం ఫ్రెండ్స్. మరి మీరందరూ కూడా ఇలా గ్యాదర్ అవుతున్నారా? మాకు ఇలా పల్లెలో ఇలా ఫుడ్ అందరం కలిసి అది ఏదైనా సరే పచ్చడన్నమైనా సరే ఇలా తినడం చాలా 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 ఇష్టం ఫ్రెండ్స్. మరి ఇలాగా ఉన్నవాళ్ళు చాలా రేర్ అని నేను అనుకుంటున్నాను. చూసారా ఎలా ఉన్నారు మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా. Thank you for watching.